ఒకరోజు ఆడుకుంటున్న ఒక బాలుడిని పాము కాటు వేస్తుంది. అది చూసి అక్కడే ఉన్న పాములు పట్టేవాడు ఆ పాముని చంపబోతాడు. అప్పుడు ఆ పాము, నేను ఆ పిల్లవాడిని కాటు వేయడం అనేది అనుకోకుండా జరిగిన సంఘటన, కానీ అతని చావుకి నాకు ఎటువంటి సంబంధము లేదు. ఒకవేళ నేను కాటు వేశాను అంటే దాని వెనకాల ఏదో బలీయమైన సంబంధం ఉండుంటుంది. ఒకవేళ ఆ అబ్బాయి నా కాటు వలన చనిపోయి ఉండొచ్చు, కానీ దీనికి కారణం నేను కాదు, మృత్యువు అని చెప్తుంది. ఆ మాట వినగానే మృత్యువు పరిగెట్టుకుంటూ అక్కడికి వచ్చి స్వయంగా, నేను ఏ పని చెయ్యను, నేను కాలుడికి దాసుడిగా నా కర్తవ్యాన్ని నేను నిర్వర్తించాను, కనుక ఆ పాపం నాది కాదు, అది కాలుడికి చెందుతుంది అని చెబుతుండగానే కాలుడు అక్కడ ప్రత్యక్షమై, నేను కూడా నా కర్తవ్యాన్ని మాత్రమే నిర్వర్తించాను, అతని మరణానికి కారణం అతని కర్మఫలం, వారి వారి కర్మఫలాల ప్రకారమే నేను నడుచుకుంటాను. అది ఎలాగంటే మొన్నటి పువ్వు ఈరోజు కాయ అయినట్టుగా నిన్నటి రోజు చేసిన కర్మలే ఈనాటి పరిస్థితులకు కారణం అని చెప్తాడు.